పుష్ప చిత్రం బ్లాక్ బస్టర్ కావడంతో అల్లు అర్జున్ పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ని సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ చిత్రానికి సీక్వెల్ గా బన్నీతో పుష్ప టూని రూపొందిస్తున్నాడు సుకుమార్. అనేక భారీ ప్రాజెక్ట్స్ బన్నీ ముంగిట ఉన్నప్పటికీ చందు మొండేటితో ప్రాజెక్ట్ చేయడానికే బన్నీ మొగ్గు చూపుతున్నాడని టాక్. కార్తికేయ చిత్రంతో క్రియేటివ్ డైరెక్టర్ గా ఖ్యాతితో పాటు ప్రేక్షకాదరణను పొందాడు చందూ మొండేటి. ఈ చిత్రానికి సీక్వెల్ గా ఆయన రూపొందించిన కార్తికేయ టూ పాన్ ఇండియా మూవీగా సెన్సేషనల్ హిట్ ని సాధించింది. దాంతో టాలీవుడ్ లోని ప్రఖ్యాత నిర్మాణ సంస్థలు చందూతో ప్రాజెక్టులు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. ప్రఖ్యాత నిర్మాత, గీతా ఆర్ట్స్ అధినేత అల్లు అరవింద్ నుంచి చందూ మొండేటికి పిలుపు రావడం హాట్ టాపిక్ గా మారింది. అల్లు అర్జున్ తన నెక్స్ట్ మూవీని చందూ మొండేటితో చేయబోతున్నాడనే టాక్ నెట్టింట వైరల్ అవుతోంది. బన్నీ ఇమేజ్ కి తగ్గ టెరిఫిక్ స్టోరీతో చందు ప్రొసీడ్ కానున్నాడని తెలుస్తోంది. పాన్ ఇండియా రేంజ్ కి ఎదిగిన బన్నీ క్రేజ్ ని మరింత పెంచే స్థాయిలో కథ, కథనాలు రెడీ చేస్తున్నాడని inner talk. Bunny Chandu combo సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేయడం ఖాయమని సంబరపడుతున్నారు బన్నీ ఫ్యాన్స్.